హాలుమత సనాతన ధర్మంలో 6వ భాగంలో ఈరోజు మనం హాలుమతం ఎట్లా పుట్టింది, ఎలా వ్యాపించింది అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. గతంలో మనం తెలుసుకున్నట్టుగా 9వ శతాబ్దంలో భారతదేశంలో కావేరీ నుండి గోదావరి నది వరకు కన్నడ అనేటువంటి కమ్నాడు అనేటువంటి వాళ్ళు జీవించినారని, కన్నడ భాష మాట్లాడే వాళ్ళు ఉన్నారు అని చెప్తారు. అయితే అప్పుడు ఆ భాషని కందమిళ భాష అని అనేవాళ్ళు. కన్నడ అని ప్రత్యేకంగా అప్పటికి ఇంకా లేకపోయినప్పటికీ కందమిళ భాష అని చెప్పేవాళ్ళు. అంటే మనము ఆ కాలంలో ఉత్తర భారతదేశంలో ఆర్యులు నివసించినటువంటి కాలంలో ఆర్యావర్తము అనేది ఒకటి ఉండేది. ఆర్యావర్తం అంటే ఆర్యులు నివసించినటువంటి ప్రదేశము. ఆర్యులు మొట్టమొదట పంజాబ్ ప్రాంతానికి వచ్చారు. అక్కడి నుండి గంగా తీరానికి వచ్చారు. ఆర్యావర్తం యొక్క దక్షిణాది గడి ఏదైతే ఉందో దాన్ని నర్మదా అన్నారు. అంటే ఏమి, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఆర్యులు దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి మధ్యలో వింధ్య సాత్పుర పర్వతాల్లో ఉన్నటువంటి నర్మదా నదిని దక్షిణాది గడి అన్నారు. ఇది ఎవరు చెప్పారు? మనుస్మృతిలో చెప్పడం జరిగింది. మనుస్మృతిలో ఆర్యావర్తము దక్షిణ గడి నర్మదా అన్నారు. ఇది 9వ శతాబ్దంలోని మాట. అయితే సంస్కృతము ప్రాకృతము ఆ రోజుల్లో మాట్లాడే భాషలు. ఈ సంస్కృత ప్రాకృత భాషల వల్ల ఉద్భవించినటువంటి భాషలు హిందీ, బెంగాలీ, మరాఠీ మొదలైన భాషలు. అయితే అదే కాలంలోనే దక్షిణ పథాన్ని అంటే దక్షిణ భారతదేశాన్ని ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, కేరళ ఈ ప్రదేశాన్ని ఆర్యులు ఏమన్నారంటే అయజ్ఞీయర భూమి అన్నారు. అయజ్ఞులు ఉండే భూమి అంటే యజ్ఞాలు చేయని వాళ్ళు, యజ్ఞాలు చేయని వాళ్ళు ఉండేటువంటి భూమి అని చెప్పేవాళ్ళు. ఆర్యులు ముఖ్యంగా యజ్ఞికులు అంటాం. వాళ్ళు యజ్ఞాలు యాగాదులకి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. కానీ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మనము అంటే ద్రవిడియన్స్, మనము అంటే ఈ దేశ మూలవాసులైనటువంటి మనల్ని వాళ్ళు అయజ్ఞీయులు అని, అంటే మనము యజ్ఞాలకి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం కాదు. అందుకనే ఆ రోజుల్లో రాసినటువంటి మనుధర్మశాస్త్రంలో కూడా సంస్కృత, ప్రాకృత, దేశీ అని చెప్పడం జరిగింది. భాషలు ఆ రోజుల్లో ప్రజలు మాట్లాడిన భాషలు సంస్కృతము, ప్రాకృతము, దేశీ. అంటే సంస్కృతము మాట్లాడినది ఆర్యులు, ప్రాకృతం కూడా ఆర్య భాష సంబంధించింది. మరి దేశీ భాష అంటే ఏది అని అన్నప్పుడు ఈ దేశీ భాషనే ఆర్యులు మాట్లాడని ఈ దేశంలో ఉన్నటువంటి పూర్వీకులు ఎవరైతే ఉంటారో, ఈ దేశ మూల నివాసులు ఏదైతే ఉంటారో వాళ్ళు మాట్లాడిన భాషనే దేశీ భాష అని చెప్పడం జరుగుతూ ఉంది. అందుకనే ఆ కాలంలో ఏమన్నారంటే గోదావరి దక్షిణ తీరే అన్నారు. గోదావరి దక్షిణ తీరే అన్నారు మనుధర్మశాస్త్రంలో. అంటే తర్వాత మనుధర్మశాస్త్రం తర్వాత గోదావరి దక్షిణ తీరే అంటే ఆర్యులు ఒకప్పుడు నర్మదా వరకు వచ్చారు. దాని తర్వాత మహారాష్ట్రలోని గోదావరి తీరానికి వరకు ఆర్యులు వచ్చారు. అంటే అప్పటికి దక్షిణ తీరము గోదావరి నది వరకు అయిందనమాట. ఇక్కడ హరదత్త అనేటువంటి ఆయన ఆపస్తంభ ధర్మసూత్రాలకి రచించినటువంటి టీకాలో ఏం రాశాడు అంటే ఆర్యావర్తం అనేది శరావతి వరకు వచ్చింది అని చెప్తాడు ఆయన. అంటే మొదటేమో నర్మదా నది వరకు ఆర్యావర్తం అన్నారు, తర్వాత గోదావరి వరకు అన్నారు, తర్వాత కర్ణాటకలో ఉన్నటువంటి శరావతి నది వరకు కూడా ఆర్యవర్తము వ్యాపించింది అని ఆయన ఆపస్తంభ సూత్రాలకి టీకా రాసినటువంటి హరదత్ అనే రాశారు. అంటే ఏమి, ఆర్యులు కొంచెం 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 దేశంలో వ్యాపిస్తూ వచ్చారన్నమాట. అంటే మొట్టమొదటి ఆర్యులు గంగా తటాకం, అంతకుముందు వాళ్ళు పంచనదుల దేశంలో ఉన్నారని చెప్తాం, అంటే పంజాబ్. దాని తర్వాత గంగా ప్రాంతానికి వస్తారు. ఈ మనుధర్మశాస్త్రము రచనా కాలానికి ఆర్యులు నర్మదా వరకు వచ్చారు, దాని తర్వాత గోదావరి వరకు, దాని తర్వాత శరావతి అంటే కర్ణాటక వరకు వచ్చినట్టుగా మనము చెప్తున్నామన్నమాట. మరి ఈ మధ్యలో వాళ్ళు వచ్చే సమయానికి, ఆర్యులు ఈ దేశంలో విస్తరించే సమయానికి ఈ దేశంలో మనుషులు ఉన్నారు. వాళ్ళు ఒక భాష మాట్లాడుతున్నారు, అది దేశీ భాష, దాన్నే కంధమిళ భాష అంటున్నారు. మరి పురాతన కాలములో అంటే ఆర్యులు రాకుండా ముందే ఈ దేశంలో ఈ దక్షిణాపథంలో ఏదైతే ఉందో, దక్షిణ భారతదేశం అంటాం. దక్షిణాపథం అంటే వింధ్యాసాత్పుర పర్వతాలు, తర్వాత మిగతా ఇక్కడ దక్షిణానికి సంబంధించినటువంటిది దక్షిణాపథాన్ని
దక్షిణాపథాన్ని.
దండకారణ్యము అని పిలిచేవాళ్ళు. దండక అరణ్యము అని అంటే ఇది రెండు పదాలు, దండక మరియు అరణ్య అని. అంటే ఇక్కడ దండ అనేటువంటి శబ్దము ఆర్య భాషకు చెందింది కాదు, అంటే సంస్కృతము కాదు. దండ అనే శబ్దము ఆర్య భాషా వర్గానికి చేరింది కాదని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అయినటువంటి టి బరో ఆయన చెప్తాడు. టి బరో అని ఆయన ఈ దండ అనేటువంటి పదము సంస్కృత సాహిత్యంలో చేరినప్పటికీ ఈ పదము దేశీ పదము అని చెప్తారు. అరణ్య అనేది సంస్కృత పదం. అంటే పురాణ కాలంలో మరి ఈ దండ అరణ్య, దండక అరణ్య అనే పదం ఎట్లా వచ్చింది అంటే ఆ కాలంలో ఉన్నటువంటి మనుషుల వల్ల వచ్చింది. ఎవరైతే ఇక్కడ జీవించి ఉంటారో స్థానికంగా ఆ పదము వాళ్ళ ద్వారా వచ్చింది అని చెప్పడం జరుగుతుంది. అంటే పురాతన కాలములో దండుల యుగము అంటారు. పురాతన కాలం అనేది దండుల యుగము అని. అంటే వ్యక్తి ఎప్పుడూ ఒంటరిగా ఉండలేడనమాట. అడవుల్లో ఒంటరిగా ఉండడం అనేది వ్యక్తికి సాధ్యం కాదు. అనక అతను గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు. ఒక గుంపులో ఒక 100 మంది, 150 మంది అలా ఉండేవాళ్ళు. వాళ్ళని దండులు అనేవాళ్ళు. దానికి మనం అంటుంటాం కదా, దండయాత్ర అంటుంటాం. దండయాత్ర అంటే ఏమి? గుంపు వెళ్ళి ఇంకొకరి మీద దాడి చేయడమే దండయాత్ర అంటాం, గుంపులుగా వెళ్ళడం. అందుకనే పురాతన కాలాన్ని దండుల యుగము అంటారు. వేటాడే సమయంలో ప్రకృతిలో అతనికి భయం ఉండేది. ఒక సెక్యూరిటీ కోసం, అతను రక్షణ కోసం గుంపులు గుంపులుగా అంటే దండులు దండులుగా వాళ్ళు నివసించేవాళ్ళు. అందుకే దండులు దండులుగా ఎక్కడైతే జీవిస్తున్నారో ఆ అరణ్యాన్ని దండకారణ్యము అని పిలిచేవాళ్ళు. ముఖ్యంగా దక్షిణాపథంలో వీళ్ళని అంటే దండకారణ్యాన్ని అంటే అక్కడ దక్షిణాపథంలో నర్మదా నుంచి దక్షిణాపథానికి మనం చూసుకుంటే పెద్ద పెద్ద వృక్షాలతో కూడినటువంటి అరణ్యాలు ఉండేవన్నమాట. కనుక వీళ్ళందరూ కూడా అక్కడ గుంపులు గుంపులుగా ఉండడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. అయితే అదే సమయంలోనే సింధు నదీ తీరంలో పురాతన పట్టణాలు బయటపడినాయి. మనం 1922 మధ్యలో సింధు నదీ తీరంలో పట్టణాలు బయటికి ఈ పురావస్తు శాఖ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు తీయడం జరిగింది. ఇవి ఎప్పటివి అని పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలిస్తే అవి ఋగ్వేదానికంటే ముందువి, అంటే ఆరుల కంటే ముందువి.